డియర్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? This is Irapani motivational speaker. Motive మాటకు స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది కలలు కంటారు, కోరికలు ఉంటాయి, కానీ అందరూ పనిచేస్తారు. కానీ కొద్దిమంది మాత్రమే సక్సెస్ అవుతున్నారు, వాళ్ళు అనుకున్న కోరికల్ని నెరవేర్చుకుంటున్నారు. మరి ఇంకొంతమంది కలలు కంటున్నారు, కోరికలు ఉంటాయి, పనిచేస్తున్నారు, కానీ ఎందుకు సక్సెస్ కావటం లేదు? ఎందుకు వాళ్ళ కోరికలు నెరవేరటం లేదు? ఎక్కడుంది వ్యత్యాసం? ఫ్రెండ్స్, అదే ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, చాలామందికి కలలుంటాయి, కోరికలుంటాయి. అక్కడి నుంచి దాని తీవ్రతని మానసిక ప్రపంచంలో పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలా పెంచుకోరు. ఎవరైతే పెంచుకుంటారో వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. అందరూ పనిచేస్తారు, అందరికీ కోరికలు ఉంటాయి, అందరికీ అవసరాలు ఉంటాయి. కానీ మానసిక ప్రపంచంలో మీ సబ్కాన్షియస్ మైండ్లో కోరికని లైఫ్ యాంబిషన్గా ఆ స్థాయికి మీరు తీసుకువెళ్ళినట్టయితే మీరు సక్సెస్ అవుతారు. అంటే కలకి, కోరికకి, సంకల్పానికి, బర్నింగ్ డిజైర్స్కి వ్యత్యాసం ఉంటుందా అంటే ఉంటుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఫ్రెండ్స్. మీరు నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్ లైవ్ చూస్తూ ఉన్నట్లయితే వేట జంతువులు, ఉదాహరణకి టైగర్, జింకని పట్టుకోవాలని పరిగెడుతూ ఉంటుంది. జింక పరిగెడుతుంది, జింక వెనక పులి పరిగెడుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ రెండూ చేసే పని మాత్రం ఒక్కటే. ఇందాక మనుషులందరూ పనిచేస్తారు, మనుషులందరికీ కోరికలు ఉంటాయి. అలానే ఇక్కడ కూడా జింక కూడా పరిగెడుతుంది, పులి పరిగెడుతుంది. కానీ మానసిక ప్రపంచంలో ఉన్న వ్యత్యాసాన్ని మీకు ఇప్పుడు వివరించబోతున్నాను ఫ్రెండ్స్. జింక పరిగెడుతుంది ఎందుకు? ఏమాత్రం ఆలస్యం చేసినా, కొంచెం ఎఫర్ట్లో తగ్గించినా దానికి ఆల్టర్నేటివ్ లేదు. దానికి లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్, అది చనిపోవడం తప్ప మరో మార్గం లేదు, ఇంకొక అవకాశం లేదు. అందుకని అది 100% వెచ్చిస్తుంది, 100% కంప్లీట్ తన సర్వశక్తుల్ని వడ్డీ పరిగెడుతుంది.
దాని మానసిక ప్రపంచంలో 100% అండి, కంప్లీట్, ఇంకా ఆల్టర్నేటివ్ లేదు. అందుకని the life ambition, జీవన్మరణం సమస్య, లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ కనుక అది 100% కాదు, కంప్లీట్ తన శక్తిని వెచ్చించి పరిగెడుతుంది జింక. దాని మానసిక ప్రపంచంలో ఇక్కడ లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్, దాని తీవ్రత అంత స్థాయిలో ఉంటుంది. ఇక్కడ పులి పరిగెడుతుంది, కానీ పులి ఎందుకు పరిగెడుతుంది? ఆహారం కోసం, ఆకలి తీర్చుకోవటం కోసం. చూడండి ఫ్రెండ్స్, అంటే ఏమాత్రం ఆలస్యం చేసినా ప్రాణాలు కోల్పోతుంది, లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ అక్కడ. ఇక్కడ ఆకలి సమస్య, ఆ రోజు ఆకలి తీర్చుకోవటం కోసం మాత్రమే, ఆహారం కోసం పరిగెడుతుంది. దీని మానసిక ప్రపంచంలో దీనంత తీవ్రత అంటే 100% సర్వశక్తులు వడ్డీ దాన్ని పట్టుకోవటానికి ప్రయత్నం చేయదు పులి. ఎఫర్ట్ పెడుతుంది, అవకాశం దొరికితే పట్టుకుంటుంది, అవకాశం దొరకదు అనుకున్నప్పుడు అది విరమించుకుంటుంది. ఎందుకంటే దానికి ఆల్టర్నేటివ్ ఉంది, మరొక వేటాడుకొని మరొక జంతువుని వేటాడి తినే అవకాశం దానికి ఉంది. జింకకి మరొక అవకాశం లేదు. ఇక్కడ రెండూ పరిగెడుతున్నాయి, రెండూ చేస్తున్న పని ఒక్కటే, కానీ మానసిక ప్రపంచంలో వాటి సర్వశక్తులు వడ్డే దగ్గర డిఫరెన్స్ ఉంది. లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్, ఆకలి సమస్య, ఎంతో తేడా ఉంది. కనుక పులి వేట చేసిన ప్రతిసారి సక్సెస్ కాదండి, అందుకని వదిలేస్తుంది. కానీ జింకకి ఆల్టర్నేట్ లేదు కాబట్టి సర్వశక్తులు వడ్డవలసిందే. ఇంత డిఫరెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్, సక్సెస్ అయ్యే వాళ్ళకి, సక్సెస్ కాని వాళ్ళకి. అంటే సక్సెస్ అయ్యే వాళ్ళకి లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ అవుతుంది, సర్వశక్తులు ఒడ్డుతారు. ఎందుకని? అది లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ అయింది కాబట్టి. ఉదాహరణకి ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే మనిషికి అవసరంగా మారుతుందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవరి జీవితంలో అయినా, సాధారణమైన మనిషి కావచ్చు, ప్రత్యేకమైన మనిషి కావచ్చు. చూడండి, మనిషికి ఈ రోజున తప్పనిసరి అవసరాలేంటి? కూడు, గుడ్డ, గూడు, ఇవి మూడు తప్పనిసరి అవసరాలు. అందుకని చూడండి ఫ్రెండ్స్, ప్రతి మనిషికి తమ తమ స్థాయికి తగ్గట్టుగా ఆహారం సమకూరుతుంది, బట్ట సమకూరుతుంది, చిన్నదో పెద్దదో గూడు సమకూరుతుంది. ఎందుకని? ఇవి మూడు తప్పనిసరి అవసరాలు. ఇక్కడ లైఫ్ అండ్ డెత్ సమస్యలు అవి, అందుకని అవి సాల్వ్ చేసుకుంటున్నాడు మనిషి. మిగిలిన సమస్యలు చూద్దాం, చేద్దాం, ఎఫర్ట్లో తేడా ఉంది. కొద్దిమంది మాత్రం ఏం చేస్తున్నారండి, అతను కారు కొనుక్కొని తీరవలసిందే, బిల్డింగ్ కట్టవలసి తీరవలసిందే, ధనం సంపాదించవలసిందే అని అది లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్గా ఎవరైతే మార్చుకుంటారో, అవసరంగా ఎప్పుడైతే మార్చుకుంటారో అది నెరవేరుతుంది. Live example friends, Jaganmohan Reddy గారు, ఆయన అధికారంలోకి రావాలి, అతను ముఖ్యమంత్రి కావాలి. ఆ ముఖ్యమంత్రి కావటం అనేది అతనికి లైఫ్ అంబిషన్, అతను లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్, అది తప్పనిసరి అవసరమైంది అతనికి. కాబట్టి దాన్ని సాధించి తీరాడు. అంతే. మీకు ఏదైనా కావచ్చు, మీరు విమానం కొనాలి, అది మీకు లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ అయితే కొని తీరతారంతే. అంటే మీ కోరిక ఎట్లా ఉండాలి? లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్లా ఉండాలి, అది జీవిత సమస్యగా ఉండాలి, లైఫ్ అంబిషన్గా ఉండాలి, జీవిత ధ్యేయంగా ఉండాలి. కాబట్టి మీరు సర్వశక్తులు వడ్డీ దాన్ని సాధిస్తారు. అది నాకు కావాలి, అది కోరికగా కానీ ఉన్నంతైతే, అది కలలుగానే ఉంటే కళ్ళగంటూ ఉంటారు, మీరు ఎప్పటికీ ముందుకు వెళ్ళరు. అది కోరికగానే ఉంటే, అంతకు మించి అది మానసిక ప్రపంచంలో మరొక మెట్టెక్కకపోతే అది కోరికగానే మిగిలిపోతుంది మీకు. ఫ్రెండ్స్, దీని తీవ్రతని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలా ఎవరైతే ఆ తీవ్రతని పెంచుకోగలుగుతారో మానసిక ప్రపంచంలో, ఖచ్చితంగా వాళ్ళు ఏది కోరుకుంటే అది వాళ్ళ ఒళ్ళో వచ్చి వాళ్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కళని కోరికగాను, కోరికని లైఫ్ అంబిషన్గాను మార్చుకోవాలి అంటే దానికి సర్వ శక్తులు వడ్డీ పనిచేయాలంటే మీకు ఒకే ఒక్క మార్గం ఎన్ఎల్పి ట్రైనింగ్కి అటెండ్ అవ్వటమే. మీకు అర్థమైతే మీరు ఆ విధంగా దీన్ని డెవలప్ చేసుకోండి. మీకు అర్థం కాకపోతే ఎలా దీన్ని మార్చుకోవాలి, మానసిక ప్రపంచంలో ఎట్లా సెట్ చేయాలి అనుకుంటే దానికి మార్గం ఎన్ఎల్పి ఒక్కటే. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్ఎల్పి ట్రైనింగ్ ఆన్లైన్లో ఉచితంగా ఇస్తున్నారు. అవకాశం ఉంటే మీరు కాంటాక్ట్ చేయండి. మీకు ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తాను. సూర్య వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు ఉచితంగా. ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి మీరు అటెండ్ అయినట్లయితే అక్కడ మన ట్రైనింగ్లో మన కళని కోరికగా, కోరికని సంకల్పంగా, సంకల్పాన్ని బర్నింగ్ డిజైర్గా, అక్కడి నుంచి లైఫ్ అంబిషన్గా ఎలా మార్చుకోవచ్చు, ఎట్లా డెవలప్ చేసుకోవచ్చో మనకి ఎన్ఎల్పిలో నేర్పుతున్నారు. ఫ్రెండ్స్, అవకాశం ఉంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఫ్రెండ్స్, మరొక వీడియోలో మరొకసారి కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.